క్రీస్తు పేట అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారండి? దేవుని పిల్లారా, మరలా ఈ రీతిగా కలుసుకున్న కృపను దేవుడు ఇచ్చాడు. పక్షిరాజు మనందరికీ తెలుసు. ఈ పక్షిరాజుకు దేవుడు ఇచ్చిన మహాకృప ఏంటంటే, ఈ పక్షిరాజు 40 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా చాలా చక్కగా వేటాడుకుని ఏది నచ్చితే అది తింటదండి. కానీ 40 సంవత్సరాల తర్వాత దీనికి వేటాడడం కష్టమవుతుంది. కాళ్ళ వేలు గోర్లు కూడా పెద్ద వంకర్లు అయిపోయి వేటాడడం కష్టమవుతుంది. దాని ముక్కు కూడా తినడానికి ఇబ్బంది అయిపోయి చాలా ప్రయాసపడుతూ ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళిపోయి ఎంతో శ్రమ పడుతూ తన కాళ్ళ గోర్లు పీకేసుకుంటదండి. అంతేవిధంగా తన ముక్కు ఏదైతే ఉందో దాన్ని బండకేసి కొట్టుకుని ఊడిపోయే వరకు కొట్టుకుంటదండి. అలాగా కొంతకాలానికి నూతనమైన గోర్లు, నూతనమైన ముక్కు దానికి వస్తుంది. నూతనమైన బలాన్ని పొందుకుని దాని ఆయుష్కాలం ఇంకొక 30 సంవత్సరాలు ఎక్స్ట్రా పొడిగించబడి 70 సంవత్సరాలు బతుకుతుందండి. ప్రియమైన దేవుని పిల్లలు, ఈ రోజుల్లో నీకున్న అనారోగ్య సమస్యను బట్టి, బలహీనతను బట్టి, ఇబ్బందులను బట్టి నా జీవితకాలం అయిపోయింది, ఇంకా నా కాలం ముగించేతే బెటరు, ఇంకా ఎంత ప్రార్థన చేసినా దేవుడు కూడా సమాధానం ఇవ్వట్లేదని నువ్వు కన్నీరు మున్నీరు అవుతున్నట్లయితే దేవుడు నీ బాష్ప బిందువును తుడిచేవాడు, మర్చిపోకు.